జయ రాధా మాధవ జయ కుంజ విహారి జయ గోపీ జన గిరివరధారి జయ గోపీ జన గిరివరధారి. జయ గోపీ జన వల్లభ గిరివరధారి. యశోదనందన వ్రజ జన రంజన యశోదనందన వ్రజ జన రంజన తీరా చారి యమునా తీరా చారి యమునా తీరా జయ గోపీ జన వల్లభ గిరివరధారి. యశోదనందన వ్రజ జన రంజన వృందావనచారి.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna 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 Hare Rama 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 Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna
Krishna Krishna Krishna Hare Hare Ram Hare Ram Ram Ram. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Krishna Krishna Hare Hare Ram Hare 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 Ram Hare Ram Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Rama Rama Hare Jaya Radha Radha Govinda Radhe Jaya Radha Govinda Jaya Gaura Nitai Gaura Nitai Gaura Nitai Jaya Gaura Nitai Jaya Gaura Nitai Gaura Nitai Gaura Nitai Jaya Gaura Prabhupada Prabhupada, Prabhupada, Prabhupada. Hari జై శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్ की जय, श्री श्री राधा श्याम सुंदर की जय, श्री श्री बाल गोविंदी की जय, श्री श्री गौर निताय की, ग्रंथराज श्रीमद् भागवतम की, श्रील प्रभुपाद की निताय गौर प्रेमानंदे।
జై జై.
ओम नमो भगवते वासुदेवाय।
ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 నారాయణం నమస్కృత్యం
నారాయణం నమస్కృత్య
నరం చైవ నరోత్తమం
నరం చైవ నరోత్తమం
దేవీం సరస్వతీం వ్యాసం
దేవీం సరస్వతీం వ్యాసం
తతో జయముదీరయేత్.
తతో జయముదీరయేత్.
నష్టప్రాయేష్వభద్రేషు
నష్టప్రాయేషు భద్రేషు
నిత్యం భాగవత సేవయా
నిత్యం భాగవత సేవయా
భగవతీర్ఉత్తమ శ్లోకే
భగవతి ఉత్తమ శ్లోకే
భక్తిర్భవతి నైష్టకీ.
భక్తిర్భవతి నైష్టికే.
మూకాం కరోతి వాచాలం
త్వం కరోతి వాచాలం
పంగుం లంఘయతే గిరిం
రంగం లంఘయతే గిరిం
యత్కృపాతమహం వందే
యత్కృపాగణం వందే
శ్రీగురుం దీనతారిణం
శ్రీగురుం దీనతారిణం
పరమానందమాధవం
పరమానందమాధవం
శ్రీ చైతన్య ఈశ్వరం
శ్రీ చైతన్య ఈశ్వరం
కృష్ణాయ వాసుదేవాయ
కృష్ణాయ వాసుదేవాయ
దేవకీ నందనాయ చ
దేవకీ నందనాయ చ
నందగోపకుమారాయ
నందగోపకుమారాయ
గోవిందాయ నమో నమః.
గోవిందాయ నమో నమః.
నమః పంకజనాభాయ.
నమః పంకజనాభాయ.
నమః పంకజమాలినే.
నమః పంకజమాలినే.
నమః పంకజనేత్రాయ.
నమః పంకజనేత్రాయ.
నమస్తే పంకజాంగ్రయే.
నమస్తే పంకజాంగ్రయే.
నమో ఓం విష్ణుపాదాయ.
నమో విష్ణుపాదాయ.
కృష్ణప్రేష్టాయ భూతలే.
కృష్ణప్రేష్టాయ భూతలే.
శ్రీమతే భక్తి వేదాంత
శ్రీమతే భక్తి వేదాంత
స్వామి నిధి నామినే.
స్వామి నిధి నామినే.
నమస్తే సారస్వతే దేవే.
నమస్తే సారస్వతే
గౌరవాణి ప్రచారిణే.
గౌరవాణి ప్రసాదినే.
నిర్విశేష శూన్యవాది.
నిర్విశేష శూన్యవాది.
పాశ్చాత్య దేశతారిణే.
పాశ్చాత్య దేశతారిణే.
నమో మహావదాన్యాయ.
నమో మహావదన్యాయ.
కృష్ణ ప్రేమ ప్రదాయతే.
కృష్ణ ప్రేమ ప్రదాయతే.
కృష్ణాయ కృష్ణ చైతన్య.
కృష్ణాయ కృష్ణ చైతన్య.
నామ్నే గౌరత్విషే నమః.
నామ్నే గౌరత్విషే నమః.
హే కృష్ణ కరుణా సింధో.
హే కృష్ణ కరుణా సింధు.
దీనబంధో జగత్పతే.
దీనబంధో జగత్పతే.
గోపేశ గోపికా కాంత.
గోపేశ గోపికా కాంత.
రాధాకాంత నమోస్తుతే.
రాధాకాంత నమోస్తుతే.
తప్త కాంచన గౌరాంగి.
తప్త కాంచన గౌరాంగి.
రాధే వృందావనేశ్వరి.
రాధే వృందావనేశ్వరి.
వృషభానుసుతే దేవి.
వృషభానుసుతే దేవి.
ప్రణమామి హరిప్రియే.
ప్రణమామి హరిప్రియే.
వాంఛాకల్పతరుభ్యశ్చ.
వాంఛాకల్పతరుభ్యశ్చ.
కృపా సింధుభ్య ఏవ చ.
కృపా సింధుభ్య ఏవ చ.
పతితానాం పావనేభ్యో.
పతితానాం పావనేభ్యో.
వైష్ణవేభ్యో నమో నమః.
వైష్ణవేభ్యో నమో నమః.
జయ శ్రీ కృష్ణ చైతన్య.
జయ శ్రీ కృష్ణ చైతన్య.
ప్రభు నిత్యానంద.
ప్రభు నిత్యానంద.
శ్రీ అద్వైత గదాధర.
శ్రీ అద్వైత
శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ
హరే రామ హరే రామ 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 హరే హరే. గ్రంథరాజ్ శ్రీమద్భాగవతం. శ్రీమద్భాగవతం చదువుతున్నది శ్రీమద్భాగవతము ఉపోద్ఘాతము మూడో రోజు. ఒకమారు శ్రీ నిత్యానంద ప్రభు మరియు శ్రీల హరిదాస్ ఠాకూర్ ఇరువురును కలిసి రాజమార్గంన వెళుచుండగా కోలాహలంగానున్న ఒక పెద్ద గుంపు వారికి కనపడింది. అంతటా వారు విషయమేమని వారు విషయమేమని దారిన చనుచున్న వెళుతున్న వ్యక్తులను ప్రశ్నించగా జగాయి మదాయి అను ఇద్దరు సోదరులు తప్ప త్రాగి అల్లరి చేయుచున్నారు అని తెలియజేశారు. ఆ ఇరువురు సోదరులు బ్రాహ్మణ వంశమునే జన్మించనును దుస్సాంగత్యం కారణంగా అతి నీచమైన త్రాగుబోతులుగా మరియు తిరుగుబోతులుగా మారారని శ్రీ నిత్యానంద హరిదాసు తెలుసుకుంది. ఆ సోదరులు త్రాగుబోతులే కాక మాంసాహారము, వ్యభిచారము, దొంగతనము ఘోర పాపాలై ఉండిరి ఘోర ఘోర పాపులై ఉండిరి. జగాయి మదాయిని గూర్చి వినిన పిమ్మట శ్రీల నిత్యానంద మహాప్రభు తప్పక వారిని ఉద్ధరించవలనని అనుకున్నారు. అట్లు ఆ పతితలు ఆ పతితులు ఉద్ధరింపబడినచో శ్రీ చైతన్య మహాప్రభు కీర్తి మరింతగా వ్యాప్తి చెందునని ఆయన భావించారు. ఆ విధంగా తలచిన పిమ్మట నిత్యానంద మహాప్రభు మరియు హరిదాస్ ఠాకూరు ఇరువురును జనులను త్రోసుకుంటూ వెళ్ళి ఆ త్రాగుబోతు సోదరులను చేరి హరినామమును పలకమని వారిని అర్థించరి. త్రాగుబోతులు ఇరువురును ఆ ఆ విన్నపమును వినినంతనే రెచ్చిపోయి శ్రీ నిత్యానంద మహాప్రభుని దూషించడం మొదలెట్టి పిదప నిత్యానంద హరిదాసును వారు దూరంగా తరిమివేశారు. ప్రచార కార్యక్రమంలో జరిగిన ఈ ఉదంతము సాయం సమయమున శ్రీ చైతన్య మహాప్రభు తెలియజేయగా నిత్యానంద హరిదాసులు మూర్ఖ సోదరులను ఉద్ధరించుటకు యత్నించిరని విని ఆయన ఆనందించిరి. మరుసటి రోజు శ్రీ నిత్యానంద మహాప్రభు జగాయి మదాయిను తిరిగి సమీపింపగా వారిలో ఒకడు నిత్యానందంపై విరిగిన కుండ పెంకును విసిరివేసింది. ఆ పెంకు ఆయన నుదుటికి తగిలి గాయమే వెంటనే రక్తము కారగా కరుణాంతరంగుడైన నిత్యానంద మహాప్రభు ఆ హేయమగు కార్యమునకు ప్రతిఘటన చేయుటకు బదులు వారితో, మీరు నాపై పెంకును విసిరివేయుటను నేనేమీ పట్టించుకోవట్లేదు, కానీ హరినామాన్ని ప మీరు పలకమని మాత్రమే నేను మిమ్మల్ని అర్థించుచున్నాను అని పలికెను. శ్రీ నిత్యానంద మహాప్రభుల వారి ప్రవర్తన గాంచి ప్రవర్తనను గాంచి ఆశ్చర్యం పొందినటువంటి ఆ యొక్క జగాయి మదాయి శీఘ్రమే నిత్యానంద పాదపద్మముల మీద వ్రాలి పాపి అయిన తన సోదరుని తప్పిదమును క్షమించమని ప్రార్థించను. మదాయి తిరిగి నిత్యానందుని గాయపరచుటకు యత్నించగా జగాయి అతన్ని నిత్యానందుని పాదముల చెంత వ్రాలు వ్రాలినట్లుగా చేసింది. ఇంతలో శ్రీ నిత్యానందులు గాయప గాయపడి గాయపడని వార్త మహాప్రభువుకు చేరింది. ఆయన వెంటనే అత్యంత క్రోధంతో ఉగ్రంగా అచ్చటికి వచ్చెను. వెంటనే ఆయన పాపులైన జగాయి మదాయిను సంహరించుటకు తన సుదర్శన చక్రమును శ్రీకృష్ణ భగవాను చక్రాయుధం తలుచుగా శ్రీ నిత్యానందులు మహాప్రభుని శాంతపరిచి ఆయన అవతార ప్రయోజనము గుర్తు చేశారు. ఘోర పతితులైన కలియుగపు జనులను ఉద్ధరించుటయే శ్రీ చైతన్య మహాప్రభు యొక్క అవతారోద్దేశ్యమై ఉన్నది. జగాయి మదాయి సోదరులు పాపులైన కలియుగ మానవులకు చక్కని నిదర్శనం వంటివారు. ఉన్నత జన్మమును మరియు గౌరవమును కలిగినను నూటికి తొంభై శాతము ఈ యుగ జనులు ఈ సోదరుల మాదిరిగానే ఉన్నారు. శాస్త్రవచనం ప్రకారం కలియుగమున ప్రపంచ జనులందరూ శూద్రులు లేదా అంతకన్నను తక్కువ వారే. శ్రీ చైతన్య మహాప్రభు విషయమున గుర్తించవలసిన ముఖ్యాంశం ఏమనగా ఆయన ఎన్నడూను జన్మత కలిగిన కుల వ్యవస్థను గుర్తించలేదు. అందుకు భిన్నంగా ఆయన జీవుని స్వరూపం నిజ లక్షణం విషయమున శాస్త్ర నిర్దేశముని అనుసరించరు. అట్లు శ్రీ చైతన్య మహాప్రభువు సుదర్శన చక్రమును ప్రయోగింప యత్నించినప్పుడు శ్రీల నిత్యానంద మహాప్రభు ఆ ఇరువురి సోదరులను క్షమింపమని ప్రార్థించారు. జగాయి మదాయిలు సైతం తమ తప్పిదమును తెలిసి ప్రభువు పాదమ పద్మములపై పడి తాము చేసిన దుశ్చర్యలకు క్షమార్పణను వేడిరి. పశ్చాత్తాపంతో కృంగుచున్న ఆ సోదరులను అనుగ్రహింపమని శ్రీ నిత్యానందులు శ్రీ చైతన్య మహాప్రభువును ప్రార్థించగా ఒక షరతుపై వారిని అనుగ్రహించుటకు ఆయన అంగీకరించారు. పాప జీవితంలో సంపూర్ణంగా విడనాడవలనని మరియు దుర్మార్గపు అలవాట్లను మర్చిపోవాలని మహాప్రభు పలకగా సోదరులిరువురును అంగీకరించి తమ పాపపు అలవాట్లను వదిలివేయమని వాగ్దానం చేసిరి. పిమ్మట కరుణాంతరంగుడైన మహాప్రభు వారిని అనుగ్రహించి తదుపరి ఎన్నడూనూ వారిని తప్పిదమును ఎత్తి చూపలేదు. శ్రీ చైతన్య మహాప్రభు యొక్క ప్రత్యేక కరుణా స్వభావం ఇదియే. ఈ యుగమున ఎవ్వరును తాము పాపము నుండి ముక్తిని పొంది ఉన్నానని పలుకలేరు. ఆ విధముగా పలుకుట ఎవ్వరికీ సాధ్యం కాదు. కానీ సమస్త పాపలను ఒక నిబంధనపై శ్రీ చైతన్య మహాప్రభు అంగీకరింపగలరు. అది ఏమనగా, ప్రామాణికుడైన గురువుచే మంత్రదీక్ష పొంది పిమ్మట తిరిగి పాపకర్మలలో పాల్గొననని వారు వాగ్దానం చేయవలసి ఉన్నది. జగాయి మదాయి సోదరులు ఉదంతమున ఉపదేశపూర్వకములైన పెక్కు విషయములు గలవు. కలియుగమున జనులందరూ ఈ జగాయి మదాయిలు గుణములనే కలిగి ఉన్నారు. అట్టివారు పాపకర్మల నుండి ముక్తిని వాంఛింతురే అని శ్రీ చైతన్య మహాప్రభులు శరణమును తప్పక పొందవలనని, అంతేగాక మంత్రదీక్షను స్వీకరించిన పిదప శాస్త్రము చే నిషేధింపబడిన సర్వకర్మల నుండి దూరము కావాలను శ్రీ చైతన్యులు శ్రీల రూపగోస్వామి చేసిన ఉపదేశమునందు అట్టి నిషిద్ధ నియమములన్నీను తెలియజేయబడింది. హరే కృష్ణ. ఇక్కడ శ్రీ నిత్యానంద మహాప్రభు, హరిదాస్ ఠాకూర్లు ఇరువురు కూడా చక్కగా ఈ యొక్క హరినామ సంకీర్తన ఉద్యమాన్ని వ్యాప్తి చేయడానికి ప్రతి ఒక్క ఇంటికి, ఊర్లోని ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి, గడప గడపకి వెళ్ళి ఏమిటి హరినామాన్ని జపించండి, ఇది కలియుగము, ఈ కలియుగంలో అన్ని ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కలత చెందిన హృదయంతో ఉంటారు, ఏంటి మీరందరూ ప్రశాంతంగా ఆనందంగా జీవించాలంటే హరినామాన్ని ఆశ్రయించండి అని చెప్తూ హరినామం గురించి చెప్తూ ఉన్నారన్నమాట. ప్రచారం చేసే సమయంలో ఒక పెద్ద అలజడి వాళ్ళు చూశారు. ఎక్కడో గొడవ జరుగుతున్నట్టుగా జనాలంతా గుమిగూడి ఉన్నారనమాట ఒక ఊరిలో. అది చూసి ఏం జరిగిందని ఒక వ్యక్తిని అడగ్గా వారు చెప్పారు, ఇక్కడ జగాయి మదాయి అనే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు ఎంతో దుష్ట స్వభావం కలవారు, వాళ్ళిద్దరూ గొడవ ఆడుతున్నారు అక్కడ అని చెప్పగా, ఇంతకీ ఎవరని అడగ్గా వాళ్ళు జన్మతః బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినప్పటికీ వారు దుష్ట సాంగత్యం వలన, చెడు సాంగత్యం వలన వారు బ్రాహ్మణులుగా కాక దొంగలు, దౌర్భాగ్యుల్లాగా చెడ్డ పనులు చేస్తూ, మాంసభక్షణ చేస్తూ, ఏమిటి అందరినీ దూషిస్తూ కొడుతూ ఎన్నో పాపాలు చేస్తూ ఉన్నారు. ఎన్ని పాపాలు చేస్తున్నారు అని అంటే పైన చిత్రగుప్తుడు మనం చేసే ప్రతి ఒక్క పాపకార్యాన్ని కూడా అగ్రసంధిని అనే పుస్తకంలో రాస్తాడనమాట. అయితే వీరి పాపాలను అగ్రసంధిని పుస్తకంలో రా రాయటం జరిగింది. ఎలా రాశారు అని అంటే ఒక పుస్తకం కాదు, మొత్తంగా ఇరవై ఒక్క రూముల్లో అగ్రసంధిని పుస్తకాలన్నీ కూడా వీళ్ళ పాపాలు రాయడానికే అయిపోయాయి అన్నమాట. అన్ని పాపాలు వీరు చేశారు. అయితే నిత్యానంద మహాప్రభు అంటే మన గురువు గారు బలరాముడు కాబట్టి, కరుణాపూర్ణుడు కాబట్టి ఆయన వాళ్ళిద్దరినీ ఉద్ధరించాలనే ఉద్దేశంతో, కరుణా హృదయంతో ఆ జనాలందరినీ తోసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు.
వెళ్ళి మీరు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు, చక్కగా హరినామాన్ని జపించండి అని చెప్పగా వారు ఏం చేస్తున్నారంటే ఈ హరిదాస్ ఠాకూర్ని నిత్యానంద మహాప్రభుని దూషిస్తూ వాళ్ళని తరిమి కొట్టారు. తరిమి కొట్టినప్పుడు ఆ రోజు వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆ రోజు సాయంత్రం వీరు చేసినటువంటి ప్రచార కార్యం యొక్క రిపోర్ట్ ఏదైతే సమాచారం ఉందో అది మహాప్రభువుకు చెప్పగా మహాప్రభువు వీరు చేసినటువంటి కార్యానికి ఎంతో ఆనందించారు. తర్వాత రెండో రోజు ఈ జగాయి మదాయిని మళ్ళీ సమీపించారు నిత్యానంద మహాప్రభు. సమీపించి మీరు ఈ యొక్క చెడు అలవాట్లను విడిచిపెట్టి హరినామాన్ని స్వీకరించండి, హరే కృష్ణ మహామంత్రాన్ని జపం చేయండి, కీర్తన చేయండి అని చెప్తూ వారికి ఆ సముదాయించే లోపు అందులో మదాయి అనేవాడు ఆ యొక్క తాగుమత్తులో ఏం చేశాడంటే అక్కడ ఒక కొండ ఉంటే ఆ కొండ పగిలిన కొండను తీసుకొని నిత్యానంద మహాప్రభు మీదకి విసిరాడు. విసిరిన వెంటనే అది నిత్యానంద మహాప్రభు నుదురుకు తగిలి రక్తం కారడం స్టార్ట్ అయింది. అయితే జగాయి వెంటనే ఆ మదాయిని, ఎంత పని చేశావు, ఆయన మనకి మంచి చేయాలని వస్తే నువ్వు ఆయన చెడు చేస్తున్నావు, ఇలా చేయొద్దు ఇలా చేయొద్దు అని చెప్తున్నా కానీ వినకుండా ఏమిటి రెండోసారి ఆ యొక్క కొండని మళ్ళీ ఇంకోసారి కొట్టడానికి ప్రయత్నించినప్పుడు జగాయి ఆయన చెప్తారనమాట, ఈ మనకి మంచి చేయాల్సిన వ్యక్తిని ఈ విధంగా దూషించడం కానీ లేకపోతే కొట్టడం కానీ మంచిది కాదు, ఇంకా ఇంతటితో ఆపు, ఆయన కాళ్ళ మీద పడు, ఆయన చూడు ఎంత కరుణాహృదయుడో, నువ్వు కొట్టినా కానీ ఆయన తిరిగి కొట్టకుండా నిన్ను హరినామం చెప్పని అంటున్నాడు కాబట్టి మనం ఆయన క్షమాపణ అడుగుదాం పాదాల మీద పడని మదాయిని కూడా బలవంతంగా పాదాల మీద పడేపించి క్షమాపణ కోరమని చెప్పాడనమాట. అదే సమయంలో ఈ విషయము చైతన్య మహాప్రభు తెలిసింది. వెంటనే మహాప్రభు ఎంతో కోపంతో నిత్యానంద మహాప్రభు జరిగిన ఆ యొక్క ఘోర సంఘటనకి క్రుద్ధుడైపోయి ఆయన యొక్క సుదర్శన చక్రాన్ని పిలిచాడనమాట. పిలిచి తీసుకొని వస్తా ఉన్నాడు. వస్తా ఉంటే నిత్యానంద మహాప్రభు చైతన్య మహాప్రభు పాదాల మీద పడి, మహాప్రభు మీరు కలియుగంలో ఈ యొక్క జనులు ఎటువంటి వారో మీకు తెలుసు. కలియుగంలో జనులు ఎటువంటి వారంటే కలహ జనులు, కల కపట జనులు. ఏమిటి కలవ శూద్ర సంభవ, ఏమిటి ఇక్కడ పుట్టుకగా ఉన్నతమైన కులంలో పుట్టినప్పటికీ కూడా బుద్ధిపరంగా శూద్రులుగా వ్యవహరిస్తూ ఉంటారు, అంతకంటే తక్కువైన నీచులుగా కూడా వ్యవహరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది కలియుగం కాబట్టి మీరు వీరిని రక్షించడానికే వచ్చారు, శిక్షించడానికి కాదు అని ఆ యొక్క అవతార ప్రయోజనాన్ని గుర్తు చేశారన్నమాట. వెంటనే చైతన్య మహాప్రభు వారి దగ్గరికి వెళ్ళి, మీరు ఇటువంటి దుష్కార్యాలన్నీ ఆపేయండి, అప్పుడు నేను క్షమిస్తాను అడిగారు. అప్పుడు నిత్యానంద మహాప్రభు ఏం చెప్పారంటే, ఈ యొక్క జగాయి మదాయి నన్ను కొడుతుంటే ఆపాడు, ఏమిటి నన్ను క్షమించమని అడిగాడు అన్నప్పుడు వెంటనే చైతన్య మహాప్రభు చాలా ఆనందపడ్డారన్నమాట. ఎక్కడైనా భక్తులకి కానీ భగవంతుడికి కానీ నింద జరుగుతూ ఉంటే ఎవరైనా కానీ దాన్ని అడ్డుకోవాలి. అడ్డుకునే శక్తి లేదనుకోండి ఆ ప్రదేశాన్ని విడిచి వెళ్ళాలి. అంతేగాని ఆ యొక్క భక్తుల నింద కానీ భగవంతుడి నింద కానీ వింటూ మనం అక్కడే అడ్డుకోకుండా ఉన్నట్లయితే అది అపరాధంగా మారుతుంది. పాపానికి అపరాధానికి చాలా వ్యత్యాసం ఉంది. పాపం అంటే ఏమిటంటే తెలియని అజ్ఞానంలో ఏదో దుష్కార్యాలు చేయడం. అయితే అపరాధం అని అంటే భక్తుల గురించి తెలిసి జ్ఞానం ఉండి కూడా ఏమిటి భగవంతుడి గురించి తెలిసి ఆయన యొక్క గొప్పతనాన్ని నిందనీయ అంశంగా వాళ్ళు అంటే విపరీత ధోరణిలో చెప్తారనమాట, పలుకుతారనమాట, నిందిస్తూ ఉంటారు. అటువంటి వారి వాక్యాలు మనం విన్నట్లయితే అది అపరాధం అవుతుంది. అది అపరాధం అంటే పాపం చేసిన వాడినైనా భగవంతుడు క్షమిస్తాడని కానీ అపరాధం చేసిన వాడిని క్షమించడం. ఎందుకంటే వీళ్ళంతా జగాయి మాధాయి ఎన్నో పాపాలు చేశారు, అయినప్పటికీ కూడా అపరాధం చేయలేదన్నమాట. ఎలా అపరాధం చేయలేదంటే ఎమ్మటే ఆ మదాయి ఆ తాగు మత్తులో ఆ కుండ పెంకుని విసిరేసినప్పటికీ కూడా వెంటనే నిత్యానంద మహాప్రభు పాదాల మీద పడి క్షమాపణ అడిగారు వాళ్ళు. అందుకని చైతన్య మహాప్రభు వారిద్దరిని ఉద్ధరించడానికి వారిని క్షమించి వారికి హరినామం ఇచ్చి వారి పాపాలన్నింటినీ తొలగించి ఉద్ధరించారన్నమాట. అయితే ఇక్కడ కలియుగంలోని జనులు ఏ విధంగా ఉన్నారు అని చెప్పేసి ఉపోద్ఘాతంలో చాలా చక్కగా చెబుతున్నారు. కలియుగంలోనంట ఎలా ఉన్నారు అంటే చూడటానికి గొప్పగా ఉన్నప్పటికీ కూడా అంతరంగికంగా వారంతా కూడా ఎన్నో దుష్ట స్వభావాలు, ఏమిటి పతిత బుద్ధిని కలిగి ఉన్నారన్నమాట. అటువంటి వారు ఎలా అంటే ఈ జగాయి మదాయి లాగా. ఈ జగాయి మదాయిని చూసి మనము ఒక గుణపాఠాన్ని నేర్చుకోవచ్చు. ఇక్కడ కలియుగంలో అసలు తప్పు చేయనటువంటి వాడు, పాపి పాపి కానటువంటి వాడు ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరు ఉదయం లేచిన కానీ ఏదో ఒక పాప కార్యంలో నియుక్తమయ్యే ఉంటారు. ఏమిటి అటువంటి పాపాల నుంచి మనం బయటపడి ఏమిటి మనం మన మానవ జన్మను ఉద్ధరించుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క హరినామాన్ని ఆశ్రయించాలి అని ఇక్కడ చెప్తా ఉన్నారు. హరే కృష్ణ. గ్రంథరా శ్రీమద్ భాగవతం కి శ్రీల ప్రభుపాద కి నితాయి గౌర ప్రేమానంద. హరే కృష్ణ. ప్రశ్నలు నేను హరే కృష్ణ. క్వశ్చన్.